Sir, తమ సెంటర్ వచ్చి.
Take pictures. Good, all the very best. బాగా చేయండి.
Sir
This your certificate.
sir sir
Yes, పట్టుకోండి.
వెనక్కి రండి కొంచెం రండి.
sir
రండి రండి రండి, ఇటు రండి. Okay, come come this.
sir
Very good, very happy. Okay, thank you, take care.
okay sir sir.
ఇంకా బాగా చేయాలి ఇంకా.
మరి ఆడపిల్లలకి వాళ్ళ యొక్క రక్షణకు మనం ఇస్తున్న శిక్షణలో తైక్వాండోకి సంబంధించిన ఒక జుడో అనే పోటీల్లో ఏంటంటే మనకి విజయవాడలో జరిగిందండి. ఆ విజయవాడలో జరిగిన పోటీల్లో ఏంటంటే నెల్లిమర్ల కేజీబీ నుండి 8 మంది విద్యార్థులు వెళ్ళడం జరిగింది. దాంట్లో నలుగురు సెలెక్ట్ అవ్వడం జరిగింది, వాళ్ళకి మెడల్స్ రావడం జరిగింది. దాంట్లో ఒక క్యాండిడేట్ ఏంటంటే నేషనల్ లెవెల్ కూడా సెలెక్ట్ అవ్వడం జరిగిందండి. కాబట్టి ఈ రకమైన కార్యక్రమాలు ఏంటంటే విద్యార్థులు ఏంటంటే వాళ్ళకి ఆత్మాభిమానం పెరగడానికి, అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ డెవలప్ అవ్వడానికి, అలాగే వాళ్ళకి ఏంటంటే ఇంకా కొన్ని విషయాలు నేర్చుకోవడానికి, అలాగే వాళ్ళకి ఫిజికల్ ఫిట్నెస్ కూడా బాగా పనికొస్తుందండి ఇది. అలాగే మిగతా వాళ్ళు కూడా ఇన్స్పైర్ చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు మిగతా అన్ని స్కూళ్ళు కూడా ఎక్స్టెండ్ అయ్యే విధంగా మేము చర్య.